అంతర్జాతీయ మాదకద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా తాడేపల్లిగూడెం పట్టణంలోని జీవీ మాల్ సెంటర్ నుంచి పోలీస్ ఐలాండ్ సెంటర్ వరకు గురువారం సాయంత్రం భారీ ర్యాలీ నిర్వహించారు. తొలుత ర్యాలీని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ జెండా ఊపి ప్రారంభించారు. గంజాయి వద్దు, సమాజ శ్రేయస్సు ముద్దు అంటూ నినాదాలు చేశారు. రాష్ట్ర భవన, ఇతర నిర్మాణ కార్మిక బోర్డు చైర్మన్ వలవల బాబ్జీ, కూటమి నాయకులు హాజరయ్యారు. అనంతరం పోలీస్ ఐలాండ్ సెంటర్లో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్, వలవల బాబ్జీ, డీఎస్పీ విశ్వనాథ్ మాట్లాడారు.
ఈ రూట్ ఈ రూట్ ఎట్లా వెళ్ళాలి మనం? ఒకసారి లైన్ ఫార్మేషన్ చేసుకొని మీరు వచ్చారు. రండి అమ్మా, బ్యాంక్ తొందరగా రావాలి. రావాలి, తొందరగా రావాలి. ఇప్పుడు స్టార్ట్ అయ్యమ్మా, స్టార్ట్ చేయండి.
For your health. Let's stay away from.
ప్రత్యేక దినంగా భావించి ఈరోజు రాష్ట్రం అంతా కూడా యువతని అందరికీ చెప్పాలి, పాడవకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్న ఆలోచనతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, నరేంద్ర మోడీ గారు అందరూ కూడా మరి ఈ మత్తు నుంచి యువతని దూరం చేయాలనే ఆలోచనతో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్ని చోట్ల, అన్ని టౌన్లోనూ, అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్ కేంద్రాల్లోనూ కూడా పెట్టడం జరిగింది. మరి ఈ సభకు అధ్యక్షత వహించిన డిఏ డిఎస్పీ గారికి, అదేవిధంగా సిఐ గారికి, రూరల్ సిఐ గారికి, ఎస్ఐలకి ఏం ఆడేమనేది కాదు ఇక్కడ. ఆ కుర్రాడు పరిస్థితి ఏంటి, దేంట్లో ఉన్నాడు, ఈ ఏదే ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత అంతా సెల్ ఫోన్లో లభ్యం అవుతూ ఉన్నాయి. ప్రతి పిల్లల దగ్గర సెల్ ఫోన్లు ఉంటూ ఉంది. తల్లిదండ్రులకి పిల్లలకి గ్యాప్, ఇంటికి వెళ్తే సెల్ ఫోన్తో ఉంటాడు, బడిలో ఉంటే స్కూల్లో ఉంటాడు. కాబట్టి మీరందరూ కూడా పిల్లల్ని గమనించుకోండి. ఏమన్నా మనకి అనుమానం వస్తే ఇమీడియట్గా పోలీస్ కౌన్సిలింగ్ చేయించండి. ఎవరైనా ముందుగా ఎవరైతే మనకి ఇస్తారో వాళ్ళు కూడా నేరస్తులే, రవాణా చేసేవాళ్ళు కూడా నేరస్తులే. గంజాయి కాదు, ఏ మత్తు పదార్థమైనా సరే ప్రజలకి జారకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఈ ఏర్పాట్లన్నీ చంద్రబాబు నాయుడు గారు చేశారు. కాబట్టి మీరందరూ కూడా సక్సెస్ చేసిన ఇక్కడ ఉన్న పెద్ద అన్ని అధికారులకి, అన్ని డిపార్ట్మెంట్లకి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఇదేదో మనం సరదాగా చేసింది కాదు, కొంచెం సీరియస్గా తీసుకుని పిల్లలందరూ గమనించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్. ఆంధ్ర గంజాయి ఆంధ్రగా తయారు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మనం చూసాం. భారతదేశంలో ఎక్కడ గంజాయి పట్టుబడినా దాని మూలాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. గుజరాత్ నలభై వేల నలభై వేల కోట్ల రూపాయలు హెరాయిన్ దొరికితే దాని మూలాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి. అలాంటి రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టే విధంగా ఈ ప్రభుత్వం ప్రత్యేకమైన ఆదేశాలు ఇచ్చి ఒక డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేసి ఈగిల్ డిపార్ట్మెంట్ పెట్టి సర్వ అధికారాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మనం వచ్చిన గత సంవత్సరంలో కూడా నైట్ రౌండ్స్ కాలేజీ చుట్టుపక్కల, అదేవిధంగా ఎక్కడైతే మతగా ఉండే ప్రదేశాలు, ఊరు దూరంగా ఉన్న ప్రదేశాలన్నీ కూడా సింగిల్గా వెళ్ళొద్దని చెప్పి అధికారులందరినీ కలిసి వెళ్ళమని, మళ్ళీ తిరిగి దా దాడులు చేస్తారనే ఉద్దేశంతో మరి అవన్నీ కూడా ఏర్పాటు చేసాం. చాలా కేసులు మన వాళ్ళు ఛేదించారు. గంజాయి రవాణా చేసిన, గంజాయి నిల్వ ఉంచిన, గంజాయి అమ్మినా, గంజాయి సేవించిన ఖచ్చితంగా శిక్షార్హులు. పది సంవత్సరాలు తక్కువ కాకుండా శిక్ష పడే విధంగా ఇవాళ శిక్షాస్మృతులు అన్నీ ఉన్నాయి. దాన్ని గుర్తుపెట్టుకుని ఇవాళ తల్లిదండ్రులు ఎంతో ఆశపడి కష్టపడి ఆటో తోలి, లారీ తోలి, డ్రైవర్ ఉద్యోగం చేసి పిల్లలు చదువుకోమని పంపిస్తే అంటే అట్రాక్ట్ చేసే విధంగా కొన్ని సంఘ విద్రోహ శక్తులన్నీ కూడా ఈ పిల్లల్ని బానిస బానిసలుగా తయారు చేసిన సందర్భం మన సినిమాల ద్వారా చూసాం, అందరికీ కూడా తెలుస్తూ ఉంది. దాన్ని ఈ రాష్ట్రంలో గంజాయి ఉండకూడదు, మత్తు పదార్థాలు ఉండకూడదు, యువతనికి దిశానిర్దేశం చేయాలని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు నిరంతరం మరి అందరికి కూడా చెప్పడం, అన్ని డిపార్ట్మెంట్లు యాక్టివ్ చేయడం. ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే బాధ్యత కాదు, ఇక తాడేపల్లిగూడెం చూసుకుంటే అన్ని డిపార్ట్మెంట్లు కలిసి వర్క్ చేయాలని కూడా ఆదేశాలు జారీ చేశాం. ఇటు revenue department, police department, municipality అన్నీ కూడా ఇవాళ వాటిల్లో ఏదైనా కల్తీ ఆహారం ఉన్నా, లేకపోతే నిడవ మాంసాలు ఉన్నా, నూనె కల్తీ అయినా కానీ శిక్షించమని చెప్పి కూడా ఒక టీంని ఏర్పాటు చేసాం. అదేవిధంగా ఇక్కడ నిరంతరం చెక్కింగ్లు జరుగుతూ ఉంటాయి. ఈ విషయంలో ఎలాంటి రాజకీయ సిఫార్సులు ఉండవు. నేను కానీ నా మిత్రులు కానీ ఎవరు కూడా పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి వాళ్ళు వదిలేయమని చెప్పి ప్రసక్తి లేదు. దయించి పిల్లల్ని కంట్రోల్ చేయండి.